ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు నగేష్ కాకుబాల్. ఈరోజు ఆదివారము తొమ్మిదవ తారీఖు ఫిబ్రవరి వాసవి కళ్యాణ మండపం పూల బజార్లో ఒక పెద్ద మెగా క్యాంపు నిర్వహిస్తున్నాము అవప అండ్ వ్యామ్ తరఫున. ఇక్కడ మూడు క్యాంపులు అట్ ఏ టైం జరుగుతున్నాయి. సంతానం లేని వారికి ఒక క్యాంపు, తర్వాత అలాగే కంటి ఆపరేషన్లది క్యాంపు, తర్వాత ఈఎన్టి సమస్యలకు క్యాంపు. ఈ మూడు క్యాంపులు ఒకే చోట ఒక మెగా క్యాంపు నిర్వహిస్తున్నాము. దీనికి ప్రైమ్ ప్లస్ హాస్పిటల్ వాళ్ళు, కర్నూలు వాళ్ళు ఫర్టిలిటీ క్యాంప్ కొరకు వచ్చారు మనకు. అలాగే శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల వాళ్ళు కంటి ఆపరేషన్ల కొరకు వచ్చారు. మన లోకల్ మధు హాస్పిటల్ వాళ్ళు ఈఎన్టి చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఆదోని ప్రజలు, ఆదోని చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు చాలా ఎక్కువ మోతాదులో స్పందించారు. ఇప్పుడు అరౌండ్ టెన్ థర్టీ అయింది, అప్పుడే more than hundred two hundred జనాలు వచ్చేసారు. సో మేము ఎస్టిమేట్ చేస్తున్నాం అరౌండ్ వన్ థౌసండ్ దాకా వస్తారు total by the end of the day అని మేము అనుకుంటున్నాము. ప్రతిసారి మనకు ప్రోత్సాహం ఇచ్చి ఎంతో కోఆపరేట్ చేస్తున్న ఆదోని ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు. అది కాకుండా ఈసారి నుంచి మేము ఒక కొత్త ఆ నిర్ణయం తీసుకున్నాము. మేము చేసే ప్రతి క్యాంపు ప్రతిసారి యుద్ధ వీర జవాన్లకు మేము అంకితం ఇస్తున్నాము. అందుకారణంగా ఈ రోజు జరిగే మెగా క్యాంపును మనము గల్వాన్ యుద్ధ వీర జవాన్లకు అంకితం ఇస్తున్నాము. కల్నల్ సంతోష్ బాబు గారు, ఆయన టీము మొత్తం ఇరవై మంది ఆ రోజు అసూలు బాశారు. మన కోసము, మన బిడ్డల కోసము, మన ఫ్యూచర్ కోసము వాళ్ళు తమ ప్రాణ త్యాగాలు చేసి వాళ్ళ కుటుంబం ఏమైనా పర్వాలేదు అని సాహసానికి ఒడగట్టే వీర జవాన్లకు మనం చేస్తున్న ఒక చిన్ని కాంట్రిబ్యూషన్ ఇది. వాళ్ళ స్మృతి కొరకు మనం వాళ్ళ తలుస్తూ ఈ క్యాంపును వాళ్ళకు అంకితం ఇస్తున్నాం. Thank you.
పర్వాలేదు, మీ అంతా మీ పని మీరు చేసుకోగలిగితే మీరు ఒక్కరే పోవచ్చు, లేదంటే ఎవరినైనా వెనక్కి తీసుకెళ్ళాలి.